తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే ఉత్తరభద్ర నక్షత్రం వారికి ఉగాది నుంచి ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్.
ఉత్తరభద్ర నక్షత్రం వారికి ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. ఉత్తరాభాద్ర నక్షత్రము మీనరాశిలో సంచారం చేసేటువంటి నక్షత్రము. నాలుగు పాదాలు కూడా మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. విశ్వావసునామ సంవత్సరము మార్చి 30తో ప్రారంభం అవుతోంది. అయితే మార్చి 30నే శనిగ్రహ సంచారం కూడా మారుతుంది. మే 15వ తారీఖున గురుగ్రహ సంచారము మారడము, మే 18న రాహు కేతుల యొక్క సంచారం మారడం జరుగుతున్నాయి. అయితే ఎప్పుడైతే శనిగ్రహ సంచారం మారుతుందో ఆల్రెడీ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి ఏలినాటి శని గత 2.5 సంవత్సరాలుగా నడుస్తుంది. ఇప్పుడు ఈ ట్రాన్సిట్ అనేది సెకండ్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శని. దీన్నే జన్మ శని అంటారు. జన్మస్య దేహ కష్టము అంటే విపరీతమైన ఆరోగ్య సమస్యలు రావడానికి, తరువాత ఉన్నటువంటి ఆస్తి ప్రాపర్టీస్ కూడా అమ్మేసి కాస్త ఫైనాన్షియల్ ఇబ్బందులు పడడానికి, ఒక బిజినెస్ స్టార్టప్ చేసి అందులో గ్రోత్ లేకపోవడానికి ఇది కారణం అని చెప్తారు. అయితే దీంతో పాటుగానే ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి షష్టగ్రహ కూటమి అనేటువంటిది కూడా పడుతుంది. మీరు బాగా గమనిస్తే అది మీనరాశిలోనే జరుగుతుంది. మీనరాశిలో ఎప్పుడైతే జరుగుతుందో మీనరాశిలో ఉన్నటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని చెప్పొచ్చు ఖచ్చితంగా అండి. ఎందుకంటే స్వరాశిలో పడుతుంది కాబట్టి హెల్త్ పరంగా వీళ్ళు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అంటే ఏంటంటే ఆల్రెడీ వీళ్ళకి రూపాయి కూడా నిలబడదు. ఎందుకంటే సంపాదించిన డబ్బు తల్లిదండ్రులకో ఫ్యామిలీకో లేకపోతే ఫ్రెండ్స్కో అనవసరమైన వృధా ఖర్చులు అయిపోవడమో, హాస్పిటల్స్కి వెళ్ళిపోవడమో ఏదో విధంగా మొత్తం అన్ని ఖర్చు అయిపోతూ ఉంటాయి. అదే వీళ్ళ ప్రధానమైన సమస్యగా చాలాసార్లు బాధపడుతూ ఉంటారు. అది ఇంకా పెరిగిపోతుంది, రూపాయి కూడా మిగలదు. ఇంకా అదే కాకుండా రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళి డబ్బులన్నీ ఖర్చు అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి చాలా. అయితే శనిగ్రహ సంచారం మారిన తర్వాత జన్మశని వల్ల హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. గురుగ్రహ సంచారం మారుతుంది, దానివల్ల ఎలా ఉంటుంది అంటే థర్డ్ హౌస్లోంచి గురుడు ఫోర్త్ హౌస్లోకి రాబోతున్నాడు. దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే గురుబలం ఏమి అంతగా పెరగదు, కానీ నాలుగవ స్థానంలోకి గురుడు వచ్చిన తర్వాత ఒక గృహయోగాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. సో అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. కానీ గురుబలం లేకపోవడం వల్ల ఫైనాన్షియల్గా వీళ్ళు వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాలి. ప్రతి నిత్యము సేవింగ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. డబ్బులు నిలబడవు, లేకపోతే ఇన్కమ్ కూడా తగ్గిపోతుంది. సో కొంచెం జాగ్రత్త. అదేవిధంగా రాహుగ్రహ సంచారాన్ని చూస్తే కనుక 12వ స్థానంలో సంచారం చేస్తున్నారు. 12వ స్థానంలో రాహు అంటే ఈ సంవత్సరము ఒక రాంగ్ ఇన్వెస్ట్మెంట్ కానీ, ఏదైనా అది వ్యసనాల బారిన కానీ, అంటే జోదాలు, బెట్టింగ్స్ కానీ, వ్యసనాలు అంటే ఏదైనా సరే ఆ అలవాట్ల వల్ల తీవ్రంగా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అది ఫిజికల్గా, మెంటల్గా, లేకపోతే సోషల్గా, ఏ రకంగా అయినా పరువు కూడా పోవడం లాంటివి. సో ఇలాంటి ఘటనలు జరగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. సో మీ యొక్క అడుగు, మీ యొక్క జీవితంలో మీరు తీసుకున్న అడుగులే వాటికి ఇదవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. వీళ్ళకు ఉన్నటువంటి బెనిఫిట్ ఏంటి అంటే 6వ స్థానంలో ఉన్నటువంటి కేతువు. ఈ కేతువు ఒక పక్క షష్టగ్రహ కూటమి జన్మశని ఆరోగ్య సమస్యలను ఇస్తూ ఉంటే ఈ కేతువు ఆరోగ్యాన్ని ఇస్తున్నారు. సో ఇక్కడ కాస్త రీగెయిన్ అవ్వడానికి ఆస్కారం ఉంది అని చెప్పచ్చు, కేతు బలంగా ఉన్నాడు కాబట్టి. సో కేతు తప్పితే బిగ్గెస్ట్ ప్లానెట్స్ ఏవి కూడా అంత అనుకూలంగా లేవు. దీంతో పాటుగా ఇన్డెప్త్గా మనం డీటెయిల్గా చూడాలి అంటే రవిగ్రహ సంచారం బాగుండడం వల్ల కొన్ని మంత్స్లో వీళ్ళకి విపరీతంగా రాజయోగం ఉంటుంది ఖచ్చితంగా. ఆ మంత్స్ ఏమిటి అని చూస్తే కనుక మే 15వ తారీఖు దగ్గర నుంచి జూన్ 15 దాకా రవి బలం బాగుండడం వల్ల ఎవరైనా సరే విదేశాల్లో ఉన్న వాళ్ళకి కూడా జనరల్గా షష్టగ్రహ కూటమి జన్మశని వల్ల విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఏమాత్రము బాగుండదు. కానీ ఈ పీరియడ్ ఆఫ్ టైంలో రవి బలం బాగుండడం వల్ల జాబ్స్ లేని వాళ్ళకి జాబ్స్ వస్తాయి, తర్వాత డబ్బు లేని వాళ్ళకి డబ్బులు వస్తాయి, సెటిల్మెంట్ లేని వాళ్ళకి సెటిల్మెంట్ దొరుకుతుంది. అది గవర్నమెంట్ జాబ్ ట్రై చేసే వాళ్ళకైనా, గవర్నమెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైనా, పొలిటీషియన్స్కైనా, రాజకీయ నాయకులకి పదవీ యోగం పట్టేది ఉంది మే 15 టు జూన్ 15. మళ్ళీ ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 దాకా ఇదే బలం పెరగడం వల్ల బంగారము వ్యాపారం చేసే వాళ్ళకి అధికమైన లాభాలు కలుగుతాయి ఈ సంవత్సరము ఈ టైంలో. తరువాత ఇంకా చెప్పాలంటే మెడికల్ ఫీల్డ్లో, డాక్టర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది రవి బలం పెరగడం వల్ల. మళ్ళీ డిసెంబర్ 15 నుంచి ఫిబ్రవరి 15 దాకా రవి బలం అద్భుతంగా యోగిస్తోంది. ఈ టైం పీరియడ్లో కూడా పట్టిందల్లా బంగారం అయ్యేంతలా పనులన్నీ కూడా అంత ఫాస్ట్గా అయిపోతాయి. కార్యసిద్ధి అనేటువంటిది ఆ టైంలో కలుగుతుంది. అయితే కుజుడి యొక్క బలం పెరుగుతోంది. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే 6th June నుంచి 27th July వరకు కుజుడి బలం చాలా బాగుంది. ఈ పీరియడ్ ఆఫ్ టైంలో ఎవరైనా సరే ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళైతే విపరీతమైన సక్సెస్ని, విపరీతమైన లాభాలని చూస్తారు. ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళు విపరీతమైన లాభాలు చూస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు ఎక్సలెంట్గా వాళ్ళు దాంట్లో పాస్ అవ్వడం, సక్సెస్ చేయడం లాంటివి చూస్తారు. స్పోర్ట్స్ ఫీల్డ్లో ప్రయత్నం చేసే వాళ్ళకి ఖచ్చితంగా అందులో ఈ యొక్క సక్సెస్ అనేది వస్తుంది. సో ఈ కుజుడి బలం అనేటువంటిది చాలా గొప్పది. శత్రువుల మీద ఆధిక్యత ప్రదర్శించడానికి, అనారోగ్య సమస్యలను దూరం చేయడానికి, కోర్టు సమస్యల నుంచి బయటికి రావడానికి, ల్యాండ్ డిస్ప్యూట్స్ నుంచి బయటికి రావడానికి, ఒక ప్రశాంతమైన వాతావరణం రావాలి అంటే కుజుడి యొక్క బలం చాలా బాగుండాలి. అది వీళ్ళకి 6th June నుంచి 27th July వరకు అద్భుతంగా యోగిస్తుంది. అయితే ఈ రవి కుజుడు ఎప్పుడైతే ప్యారలల్గా యోగిస్తున్నారో ఈ టైమ్స్లో సినీ నాటక కళారంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. వాళ్ళ యొక్క పేరు చాలా బాగుంటుంది, టాలెంట్ని గుర్తించేటువంటి ఇవి ఉంటాయి. కానీ ఒక 2 మంత్స్ అండి, ఓన్లీ 1 మంత్ మాత్రమే, సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 దాకా శుక్రబలం వీక్ అవుతుంది. శుక్రబలం వీక్ అవ్వడం వల్ల ఆ టైంలో సినీ రంగంలో ఉన్న వాళ్ళు, కళా నాటక రంగంలో ఉన్న వాళ్ళకి కాస్త ఇబ్బందులు వస్తాయని చెప్పొచ్చు.
ఎనీ మెన్ ఉమెన్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి, ఖచ్చితంగా జరుగుతుంది. తర్వాత ఉమెన్కి అయితే పీసీఓడి కానీ పీసీఓఎస్ కానీ సమస్యలు వస్తాయి. కాస్త ఆరోగ్యపరమైన విషయాల్లో లవ్ ప్రాబ్లమ్స్ తలెత్తుతాయి, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, వైవాహిక జీవితంలో కాస్త ఇబ్బందులు. Because ఎందుకు అంటే ఈ మీనరాశిలో సంచారం చేస్తోంది కాబట్టి షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ అంతా కూడా 7th house అయిన కన్య మీద పడుతుంది. సో ఖచ్చితంగా పార్ట్నర్కి, స్పౌస్కి హెల్త్ ఇష్యూస్ రావడం కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. సో వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాల్సిన టైం అది. సో ఆ శుక్రబలం తగ్గినప్పుడు మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తే అద్భుతంగా కలిసి వచ్చేది ఉంటుంది. అయితే పర్సనల్ చార్ట్స్ ఖచ్చితంగా చెక్ చేసుకోండి. Because out of 12 రాశుల్లోనూ మీనరాశి, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు రెండు కూడా చాలా డీప్గా ఎఫెక్ట్ అయ్యేటువంటి రాశులు కాబట్టి ఖచ్చితంగా పర్సనల్ చార్ట్ చెక్ చేసుకోండి. మీరు జీవితంలో ఈ టైంలో మేజర్గా తీసుకునే డెసిషన్స్ ఏవి కూడా తీసుకోవద్దు. Because అవన్నీ రాంగ్గా పోర్ట్రే అవ్వడము, రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కాస్త పోస్ట్ పోన్ చేసుకోవడం అవసరము. ఏదైనా అది ల్యాండ్కి సంబంధించి, శుభకార్యాలకు సంబంధించింది ఎనీథింగ్ ఇప్పుడైతే ఏది చేయొద్దు, కాస్త పోస్ట్ పోన్ చేసుకోండి టిల్ అక్టోబర్ దాకా. ఇంకా మిగతాది బలాబలాలు ఎలా ఉన్నాయి, మంచి చెడులు ఎలా ఉన్నాయి తెలుసుకోవాలి. ఎందుకంటే పర్సనల్ చార్ట్ ఖచ్చితంగా చెక్ చేయాలి. పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి. అయితే ఉత్తరభాద్ర నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా శనికి సంబంధించి జప, హోమ, అర్చన, అభిషేక, దాన క్రతువులన్నీ కూడా ఆచరించి హనుమాన్ చాలీసా ప్రతి నిత్యము చదవడం వల్ల శని దోషం పోవడము, ఆరోగ్య సమస్యలు తగ్గడం లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఎలా సార్, అంటే వీళ్ళకి ఏ వారం ఏ రోజు ఎక్కువ కలిసి వచ్చే అవకాశం ఉంటుందంటారు?
శనివారం బాగుంటుంది, కానీ ఇక్కడ శని దోషం పడుతుంది కాబట్టి గురువారం నాడు ఏదైనా ట్రై చేస్తే చాలా అద్భుతంగా యోగిస్తుంది ఇక్కడి నుంచి.
Anyways sir, thank you so much Uma గారు. చాలామంది వారి వారి జీవితంలో జరిగేటువంటి నెగటివ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వేదిక ఆస్ట్రాలజీ రెమెడీస్ త్రూ అయినా సరే కొంత క్లియర్ చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే కొంతమంది కర్మ సిద్ధాంతం ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఉంటారు, కొంతమంది వాళ్ళకి జాబ్ రావట్లేదనో, సంతానమనో, లేదంటే కుటుంబ కలహాలను, లేదా కొంతమందికి ఏంటంటే పితృదోషాలు అవి ఉంటూ ఉంటాయి.
తప్పకుండా.
కొంతమంది పిల్లలకైతే బాలారిష్ట దోషాలు ఉంటాయి. వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలో కూడా తెలియదు పేరెంట్స్కి.
అవును అవును,
ఆ ప్రాసెస్లో వాళ్ళ పర్సనల్ చాట్ చూసైనా సరే సో కొన్ని జాగ్రత్తలు పాటించాలి అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. ఎవరైనా సరే అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా మీ యొక్క చార్ట్ చూసి, గోచారమే కాకుండా మీ పర్సనల్ చార్ట్లో D1, D9, D10 chart చూసి మీ యొక్క సమస్య బట్టి, కోరిక బట్టి మీతో ఆ కొలైడ్ అయ్యి ఏం చెయ్యాలి, ఒక మంచి ఒక ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి, ఏదైనా దోషాలు ఉంటే తగిన శాంతి పరిహారములు ఆచరింపజేసి ఒక మంత్రోపాసన ఇప్పించి ఖచ్చితంగా మీకు మంచి చేసేంత వరకు మీతో ట్రావెల్ అవుతాను. ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
Thank you so much అమ్మ గారు.
నమస్తే.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక ఉమా గారి అపాయింట్మెంట్ కావాలి అంటే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీ ఇంట్లో మీకు తెలియకుండానే కొన్ని గొడవలు అవ్వటము, నెగిటివ్ ఎనర్జీ ఉండటము, శత్రుపీడ బాధలు ఎక్కువ ఉంటూ ఉంటాయి, తెలియకుండానే ఏదో పీడకలు ఎక్కువ వస్తూ ఉంటాయి, ఎలా ఐడెంటిఫై చేయాలో తెలియదు. కొంతమంది పిల్లలకైతే బాలారిష్ట దోషాలు ఉంటాయి, కొంతమందికి పితృదోషాలు ఉంటాయి, కొంతమందికి రాహుకుజ దోషాలు ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి అటైనా సరే. సో దేనికైనా సరే త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ మీ పర్సనల్ చార్ట్ త్రూ మీ జాతకం చూపించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.